ఒకప్పుడు విద్య ప్రవహించిన ఈ గదుల్లో ఇప్పుడు మిగిలిందా భయం మాత్రమే. పాతగోడలు నిశ్శబ్దంగా కొత్త రహస్యాలు దాచుకున్నాయి. వాటిలో మురళి కన్నుల్లో ప్రతిబింబిస్తున్నదేమిటి? ఒక మానవుడి నిశ్చలత, ఆ క్షణంలో మారిపోయిన యథార్థం. తాయెత్తు కాదు ఇది, విశ్వాసమే కాపాడే గుణం. ఆ మాటలు మాయగాళ్ల వైపు కాదు, కానీ ముదురు ఆపను తిప్పికొట్టగలవా? వీళ్ళు ముగ్గురు కాలేజ్ మేట్స్, బెస్ట్ ఫ్రెండ్స్. పేర్లు I Trinath, I Trilok, I Trigun. Oke bench మీద కూర్చుంటారు, కలిసే భోంచేస్తారు, కలిసే చదువుకుంటారు, ఆడుకుంటారు. అందుకే కాలేజీలో వీళ్లకు IT3 అని పేరొచ్చింది.
ఒరే IT3, ఇంకా కూర్చుని ఉన్నారేంట్రా? ఇంటికెళ్ళరా.
ఈ లెసన్లో కొన్ని డౌట్స్ ఉన్నాయరా, అందుకే చూసుకుంటున్నాం.
జాగ్రత్తరా బాబూ, అసలే మన కాలేజీలో మర్రి చెట్టు ఉంది.
సర్లేవో, ఇదో ఆర్జీవీ మూవీ మరి.
వీడేంట్రా చెట్టునంత సీరియస్గా చూస్తున్నాడు?
కాలేజ్ అయిపోయినా ఒక్కడే ఏం చేస్తున్నాడు?
మురళి, ఒరే మురళి, ఏం చేస్తున్నావురా?
వీణ్ణి చూస్తుంటే ఎందుకో భయంగా ఉందిరా, వెళ్ళిపోదాం పదండి.
అవునరా, వీనిలా చూడటం ఇదే ఫస్ట్ టైం రా.
మీరేంట్రా అందరిలా భయపడుతున్నారు? వాణ్ణి దయ్యం పట్టుకున్నా మీ డౌటు. ఒరే పదండ్రా బాబు.
ఇందాక పెద్ద పుడింగిలా ఏదో అన్నావు గదరా.
వదిలేరా బాబు, బైకులు స్టార్ట్ చేయండి.
ఒరే త్రిగుణ్, ఫోన్ మోగుతుంటే లేవ్రేంట్రా? ఆ త్రినాథ్ వీడింకా నిద్ర లేవలేదురా, ఏమైనా చెప్పాలా?
పిన్ని, కంగారేం లేదు గాని వాడికి జ్వరమేమైనా వచ్చిందేమో చూడు.
ఒరే త్రినాథ్, నువ్వన్నది నిజమేరా, ఒళ్ళు కాలిపోతోంది. ఏం జరిగిందిరా?
ఏం లేదు పిన్ని, నువ్వు కంగారు పడతావని చెప్పొద్దనుకున్నా. నిన్న కాలేజ్లోనే కాస్త డల్గా కంపించాడు, అందుకే అన్నాను.
అయితే ఈరోజు కాలేజీకి వెళ్ళొద్దంటాను.
భలేదానివే పిన్ని, నువ్వు వద్దన్నా వాడు ఊరుకోడు. ఎందుకంటే ఈరోజు ఇంపార్టెంట్ క్లాసులున్నాయి. ఇమ్మీడియట్గా ఒక డోలో టాబ్లెట్ వేయి, సర్దుకుంటుంది.
అలాగేరా.
ఒరే, ఆ స్వామి ఇక్కడే ఉంటారని చెప్పారా?
అడ్రస్ కరెక్టేనంటావా?
ఒరే, మీకేమైనా బుద్ధుందా? ఆ మురళిగాడు మనల్ని భయపెట్టడానికి ఏదో చేసి ఉంటాడు. ఈ మంత్రగాడు, ఈ మూఢ నమ్మకాలేంట్రా?
ఒరే, ఒళ్ళు కాలిపోయేంత జ్వరం వచ్చినా నీకు బుద్ధి రాలేదంట్రా? పొద్దున పిన్ని ఎంత కంగారు పడిపోయిందో తెలుసా?
మీరు నా కోసమే వచ్చారు. ఈ గుహలోకి రండి.
నమస్కారం స్వామి.
ఆయుష్మాన్ భవ నాయనా. మీరెందుకొచ్చారో నాకు తెలుసు.
నిన్న సాయంత్రం జరిగిన దానికి భయపడుతున్నారు కదా? అవును స్వామి, మీరు భయపడడంలో తప్పులేదు. ఎందుకంటే ఆ మురళి గనక మిమ్మల్ని తాకి ఉంటే పెద్ద ప్రమాదమే జరిగి ఉండేది.
ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు స్వామి?
ముగ్గురికి మూడు తాయెత్తులిస్తాను నాయన. వాటి మీ చేతికి కట్టుకుంటే మీకేమీ కాదు.
ఒక్కో తాయెత్తు 3000 ఉంటుందా స్వామి? ఎందుకండి ఇట్టా ప్రజల మూఢ నమ్మకాలతో ఆడుకుంటారు?
ఒరే, బుద్ధుందా? అట్ట మాట్లాడతావేంట్రా?
నాయనా, నమ్మకమే మనల్ని ముందుకు నడిపిస్తుంది. మీరు ఒక్క రూపాయి కూడా ఇవ్వనవసరం లేదు. ఇదిగో ఈ తాయెత్తును కట్టుకుంటే.
ఒరే, తీసుకుంటే తీసుకున్నారు గాని వాటిని అందరికీ కనిపించేలా కట్టుకోకండి. కాలేజీలో మనల్ని మంత్రగాళ్ళని చూసినట్టు చూస్తారు.
అంటే ఏంట్రా, నువ్వు కట్టుకోవా?
కట్టుకుంటాన్రా, మీరు నమ్ముతున్నారు కాబట్టి. ఒరే, స్ట్రైట్గా వెళ్ళి ప్రిన్సిపల్తో ఈ విషయం చెప్పేద్దాం. ఆయనేమంటారో చూద్దాం.
You know one thing, he is rationalist. I don't think he believes.
Let us see. We'll do what we have to. Excuse me, sir.
Welcome, boys. Kuchondi. What's up? How's going your studies?
Cool sir.
Tell me, ఏంటిలా వచ్చారు?
Yesterday we saw a crazy thing in our college premises, sir.
Is it? What's that?
మన కాలేజ్ స్టూడెంట్ మురళి కాస్త విచిత్రంగా ప్రవర్తిస్తూ కనిపించాడు.
అంటే ఎలా?
అందరూ వెళ్ళిపోయాక మర్రి చెట్టు పైకి చూస్తూ నిలబడ ఉన్నాడు.
మేం పిలిచేటకు మమ్మల్ని చూశాడు. వాడి కళ్ళు బ్లూ కలర్లో ఉన్నాయి.
Do you think? Is it a crazy thing? కొంతమందికి ఐస్ బ్లూ కలర్లో ఉంటాయి కదా?
Sir, you are right sir, but then he was in abnormal looks.
సీరియస్గా మా వైపు రాబోయాడు సార్. వాడి కాళ్ళగోళ్లు పెద్దగా ఉన్నాయి. క్లియర్గా చెప్పాలంటే ఒక దెయ్యంలా నడుస్తున్నాడు. అప్పటికే చీకటి.
We'll call Murali. Please call to BCom second year student, Murali.
May I come in, sir?
Please come. Murali, నిన్న సాయంత్రం కాలేజ్ నుండి ఎన్నింటికి వెళ్ళిపోయావు?
Around 5 p.m. Sir. Any issue?
Nothing like that. Just నిన్న సాయంత్రం కనిపించకపోతే అడిగాను. You can go.
Thank you, sir.
Look my boys, మొన్న రాత్రి మీరేదైనా హారర్ మూవీ చూసి ఉంటారు లాంటి మాటలు నేను మాట్లాడను. ఎందుకంటే I know you are matured. But anyhow, I will find out what happened.
Thank you sir.
So I'll tell you one thing. మీరు చెప్పినట్టుగా మీతో పాటు నేను కూడా తాయెత్తు కట్టుకున్నాను. నేను చెప్పినట్టుగా మీరు చెయ్యాలి.
Why not? చెప్పరా?
ఆ స్వామీజీ చెప్పిందే నిజమై ఉంటే మనం తాయెత్తులు కట్టుకున్నాం కాబట్టి మనకేమీ కాదు. సో మురళిగాడు మళ్ళీ వస్తాడా? వస్తే ఏం చేస్తాడో చూద్దాం. ఒరే, వాడసలు చెట్టు మీదుండి ఎందుకు పడ్డాడా? సూసైడ్ చేసుకున్నావనుకున్నాడా? దగ్గరికెళ్ళి చూద్దాంరా. ఒకవేళ ఊపిరితో ఉంటే హాస్పిటల్కి తీసుకెళ్తాం. త్రినాథ్.
సూసైడా కాదా అన్న విషయం పక్కన పెడితే ఇప్పుడు మనం దగ్గరికెళ్తే డేంజర్రా. నా మాట విని వెంటనే ఇక్కడి నుండి వెళ్ళిపోదాం.